ముఖాముఖి అనుభవం అంటే నీవు దేవుడు ముఖాముఖిగా కలుసుకోవాలని దేవుడు ఈ రాత్రి ఆశపడుతున్నాడు. అయితే ఆయన దాటి వెళ్ళిపోయే తరుణంలో దయచేసి దయచేసి చేజార్చుకోవద్దని దేవుని సేవకునిగా వినవిస్తున్నాను, మనవి చేస్తా ఉన్నా. He is trying to cross you and go away. మరి మీరు అనొచ్చు కదా, అదేంటండి బలవంతం చేసి పంపించిన దేవుడు డైరెక్ట్గా వచ్చి మనం ఆదుకోవచ్చు కదా, దానికి ఎందుకు దాటి వెళ్తున్నాడని ఒక మాట జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని బలవంతం చేసి నీ తలుపు తట్టడం కానీ, నేను తను తాను ప్రత్యక్షపరచుకునే విషయంలో బలవంతం చేసి తను తాను ఎప్పుడు బయలుపరచుకోడు. ఎందుకంటే దేవుడు మానవునికి ఇచ్చే శక్తి ఇచ్చాడు, will power ఇచ్చాడు, ఫ్రీడమ్ ఇచ్చాడు. నీ అంతటి నువ్వు స్పందిస్తే ఆయన లోపల రావడానికి ఇష్టపడు. అందుకని ప్రభు అన్నాడు, ఇదిగో తలుపు యొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తీసిన అతడు నాతోను అతడితో నేను అతడితోను భోజన సహవాసము చేస్తాన్నాడు. కానీ తలుపు యొద్ద నిల్చుండి తడుతున్నా అన్నాడు. కానీ తలుపు యొద్ద నిల్చున్నాను, తీస్తావా తీయు, లేకపోతే తలుపు పగలగొట్టుకొని వస్తా అని చెప్పే దేవుడు కాదు కదా. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నేను దాటి వెళ్ళిపోయే పరిస్థితి దయచేసి తెచ్చుకోవద్దు, దాటిపోయే పరిస్థితి తెచ్చుకోవద్దు. అందుకొరకే నా వెనకాల చెప్తారా, అయ్యా ఏసయ్యా నన్ను దాటి వెళ్ళొద్దయ్యా. సింపుల్ ప్రార్థన కదా, నన్ను గట్టిగా చెప్తారా, ఏసయ్యా దయచేసి నన్ను దాటి వెళ్ళొద్దయ్యా. ఎందుకు?